హలో హాయ్ అండి అందరికీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలోని చేనేత కార్మికుల ఇళ్లకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఏపీ కేబినెట్ భేటీలో నిర్ణయించారు. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చేనేత కార్మికుల ఇళ్లకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించే ప్రతిపాదనలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే పవర్ లూమ్స్కు కూడా 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలనే ప్రతిపాదనలకు కూడా పచ్చజెండా ఊపింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన సచివాలయంలో ఏపీ కేబినెట్ భేటీ జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక ప్రతిపాదనలకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అందులో భాగంగానే రాష్ట్రంలోని చేనేత కార్మికుల ఇళ్లకు ఉచిత విద్యుత్ ఇవ్వాలనే ప్రతిపాదనకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. చేనేత కార్మికుల ఇళ్లకు 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందించనున్నారు. అలాగే పవర్ లూమ్స్కు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందించనున్నారు. మరోవైపు ఏపీ కేబినెట్ భేటీలో మరికొన్ని కీలక ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ చట్ట సవరణ బిల్లుకు ఏపీ కేబినెట్ పచ్చజెండా ఊపింది. అమరావతిలో భూ కేటాయింపులపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలకు ఆమోదం లభించింది. ఎస్సీ వర్గీకరణ అంశంపైన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం చర్చించినట్లు తెలిపింది. ఎస్సీ వర్గీకరణపై రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ సమర్పించిన నివేదికకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మరోవైపు అనంతపురం, సత్యసాయి జిల్లాలకు ఏపీ కేబినెట్ తీపి కబురు వినిపించింది. అనంతపురం, సత్యసాయి జిల్లాలలో రెన్యూవబుల్ ఎనర్జీ ప్లాంట్ల ఏర్పాటుకు మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అలాగే నంబూరులోని వివిఐటియుకు ప్రైవేటు యూనివర్సిటీ హోదా కల్పించే ప్రతిపాదనలకు ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ఆమోదం తెలిపింది. వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పేరును తాడిగడప మున్సిపాలిటీ పేరుగా మార్చేశారు. వీటితో పాటుగా పలు సంస్థలకు భూ కేటాయింపులపైన నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్ల పోస్టుల భర్తీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మరోవైపు ఎస్సీ, ఎస్టీలకు ఇప్పటి వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే చేనేత కార్మికులను ఆదుకోవాలనే ఉద్దేశంతో చేనేతలకు ఉచిత విద్యుత్ పథకం అమలు చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలాగే పవర్ లూమ్స్కు సైతం 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.